Hi friends, welcome back to my channel rocking Bunty Babu 143. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ హ్యాపీ రక్షాబంధన్.
రక్షాబంధన్.
కుట్టి చెప్పు, హ్యాపీ రక్షాబంధన్. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ అయితే ఇంకా రెడీ అయిపోయినాం అక్క చెల్లెలందరము. నిన్నైతే చెల్లె లేకుండే ఊరికి వెళ్ళింది, ఇవాళనే వచ్చింది, నిన్న నైట్ వచ్చింది. ఇంకో చెల్లె ఫస్ట్ చెల్లెమో నిన్న నైట్ వచ్చింది. ఇంకా సెకండ్ చెల్లె కవితనేమో పొద్దున్న వచ్చింది అనమాట ఖుషిని తీసుకొని. ఇదిగోండి మా ఖుషి మొత్తం సదురుతుంది ఆల్రెడీ. జరుగురా పవన్, కూర్చోరా.
పైసలు తీసుకుంది.
డబ్బులు కూడా తీసేసుకుంది ఆల్రెడీ. డాడీ కూడా రెడీ అయి కూర్చున్నాడు. డాడీకి ఏమో డ్యూటీకి టైం అవుతుంది అనమాట, అందుకే డాడీ రెడీ అయి కూర్చున్నాడు వెళ్తా అని చెప్పేసి.
నీకే దెబ్బలే.
ఇదిగోండి రా కానీ లైక్ చెల్లక నిన్న నైట్ ఫ్లవర్స్ తీసుకొచ్చింది కదా, మా అందరికీ అయితే తీస్తుంది అనమాట ఫ్లవర్స్ పెట్టడానికి అయితే. అండి హనీ కుట్టి ఫ్లవర్స్ పెట్టుకోండి. దా హనీ పెట్టుకో. ఇగో హనీ అయితే హనీ కుట్టి కుట్టి ఇట్రా, నేను చూపిస్తా. హనీ ఇట్రా, హనీ ఇటు తిరుగు. హనీ ఇలా రెడీ అయింది. అది కుట్టి కూడా ఇలా రెడీ అయింది. కుట్టి ఇటు తిరుగు, కుట్టి ఇటు తిరుగు, ఇటు తిరుగు.
రబ్బర్ బ్యాండ్ లూజ్ అవుతుందా టైట్.
నేను పెడతా తీ, నేను పెడతా. రండి ఫ్లవర్స్ పెట్టుకుందరు. కవిత రా, ఏమైంది కవిత రా, ఏ
కూర్చో బంటి. చిటక
రా కవిత నడు. ఖుషి కుట్టి ఖుషి రా.
టైం అవుతుంది కదా.
అరే దాక్కుంటుంది ఖుషి రా, తొందర చూసుకొని రండి కదా ఫాస్ట్. ఏ చిట్టి రా తొందరగా, ఎంతసేపు రెడీ అవుతావు? వామ్మో మా చిట్టి అయితే ఇంకా అయితేనే లేదు.
పోలే పోలే, ఏసీ కట్ట కానీ పోలే.
పెళ్లి కూతురు రెడీ అయినట్టే రెడీ అవుతున్నావు, తొందరరా. నడు. వామ్మో మర్చిపోతున్నావు, తొందర రాపా.
వచ్చి మళ్ళీ
ఇక్కడైతే ఇక చెల్లె అందరికి ఫ్లవర్స్ ఇచ్చేస్తుంది. కుట్టికి పెట్టేసినావా? ఇక్కడైతే చెల్లె ఫ్లవర్స్ తీసుకొచ్చింది, పెట్టేస్తుంది.
సరే ఉండండి, అది ఏం చేయడు, ఉండండి.
ఏం నాని కేజీలో కొంటున్నావా, ఏం కొంటున్నావు?
ఏమైందా చిట్టి, ఎంతసేపు రెడీ అవుతావు? కానీ మేడం చాలా చాలా నడు.
అక్కడ నువ్వు స్టార్ట్ చేయ, అక్కడ నువ్వు స్టార్ట్ చేయాలి. రెడీ అయ్యే స్టార్ట్ చేయ. కూర్చో.
ఆగు నువ్వు.
ఎట్రా బంటి, నా మీద కూర్చో. ఎట్రా
వద్దురా.
నా మీద కూర్చో, కూర్చో.
ఇక్కడైతే డాడీకి అయితే కట్టేస్తున్నారు. కుట్టి
అదేమనలే,
పట్టుకోవద్దు, పట్టుకోకట మమ్మీ, పట్టుకోకు, కూర్చోండి అట్లనే.
కుట్టి మీరేమనకండి కుట్టి ప్లీజ్.
కొంచెం పెట్టు పెట్టు కొంచెం.
సరే సరే. Happy Rakshabandhan daddy.
నువ్వు దా
Rakhi celebration అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే ఫస్ట్ డాడీకి అయితే కట్టేసిన, ఇదిగోండి చెల్లెకి కూడా కట్టేసి, తమ్ముడు కూడా. హనీ కొంచెం పక్క జరుగు నాన్న, మా పక్కన కూర్చో మంచి, వెనకకి జరుగు, వెనకకి జరుగు. ఓకే బంటి రా, నువ్వు కూర్చోవా? టబ్బు పైన ఎందుకు కూర్చున్నావు? దా దా బంటి, టబ్బు పైన కూర్చోద్దా.
ఒకసారి ఇటు చూడండి.
ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడండి.
స్మైల్ కుట్టి.
rakhi కడతాం.
rakhi కడుతుంది దా అక్క, దా తొందరరా తొందరరా.
ఓకే డాడీ మరి బాయ్ బాయ్.
బాయ్ తాత.
Bye daddy.
ఆగో బాయ్, ఎక్కడ వాళ్ళు అక్కడ
వెళ్ళిపోతుంది
పప్పు పప్పు
బాయ్.
రండి.
బాయ్.
ఖుషి తాతకు బాయ్ చెప్పు.
ఒకసారి అందరం హారతి చేస్తే నేను ఒక్కసారి పిలుస్తే అయిపో, వీడు కూడా ఉంటాడు కదా.
అంటే హారతి ఇస్తుందా?
సరే సరే.
హారతి ఇట్లా ఇట్లా అందాం, జై జై కిదా.
అటు
పిన్ని.
ఇటు జరుగు సార్.
ఇటు చూడండి, వీడియో తీసేయి హారతి.
కట్నాలు లేవు మరి.
ఏమద్దు, లక్షలు సంపాదించినప్పుడు చూద్దాం.
ఖుషి కదా, మామ దగ్గర కూర్చో.
బంటి రా.
నువ్వు ఏ రావే.
కానీ స్కైట్ ఏదైనా నువ్వు వేస్ట్ అయినా అని అది చికాకు చేస్తుంది.
పోయినసారి అట్లా ఈసారి నేను వేయాలా రా నీకు?
మామ దగ్గర కూర్చోపోతే నీకు చాక్లెట్ ఇస్తా.
వేయాలా?
కూర్చోపో, నీకు చాక్లెట్.
నా దగ్గర పెద్ద చాక్లెట్ ఉంది.
మామ దగ్గర కూర్చో కదా. rakhi పండుగ రోజు ఎవరైనా అక్కడ కూర్చొని rakhi కడదామా? ఏది కూడా rakhi కడదాం.
మనం రన్నింగ్ ఆడదాం.
దా, ఆగు ఆగు ఆగు.
మా బంటి అయితే అస్సలు కూర్చుంటలేడు చూడండి.
బంటి ఇటు అన్న పక్కన కూర్చోదా,
కడతా రారా అంటే పెడతా.
బొట్టు బొట్టు ఎట్లా?
నా మీద కూర్చోదా.
బంటి.
సైట్ హెడ్.
అక్కని చూడు.
నువ్వు చెయ్యి అడ్డం పెట్టిన సగం.
అవునా? అయ్యో ఎట్లా పెట్టు.
ఇట్లా పెట్టు ఇట్లా.
ఆ.
అటు పోవద్దు మనం. అది దూరమైన పట్టుకొని పెట్టినట్టుంది.
ఆ, ఇప్పుడు బాగుంది. అని దగ్గర జరుగు. ఏమైంది అక్క, ఏడవకు.
మొత్తం చెమట చెమట జారిపోతుంది ఇది చూడు, మీకు వస్తుందా నాకు వస్తుందా?
అందరికి వస్తుంది. మూకేస్తారా డాడీ అట్లా?
అప్పటి నుంచి మరి ఎంత
అదే ఉండనక్క, ఏం కాదు, ఉండను, అట్లే కట్టి.
ఏం కాదు కాదు కాదు.
బ్లడ్ క్లాట్ అవుతుంది.
దా అన్నా.
అయ్యో
ఈ rakhi జూమ్ చేసి పెట్టండి.
అయ్యో చేతికి కదా. ఒక్కటొక్కటే వద్దు, పది పది వద్దు.
ఏమైందన్నా? ఏం కాలేదా?
ఇంకా ఇక్కడ rakhi అయితే కట్టేస్తున్నా తమ్ముడికి. ఇదిగోండి డాడీ వెళ్ళిపోయిండు పొద్దున్న పాపం.
ఇంతకుముందు వెళ్ళిపోయిండు పొద్దున్నట్టది.
ఇంతకుముందు అదే ఇంతకుముందు వెళ్ళిపోయిండు. అంటే డాడీకి డ్యూటీ ఉంది, అందుకే ఆగమాగంలో పాపం కట్టేసినాం, వెళ్ళిపోయిండు. చెల్లెకి కూడా డ్యూటీ ఉంది, వెళ్ళిపోతుంది చెల్లె కూడా.
ఇద్దరు ఈ నెలకి.
ఏం తీసుకొచ్చిన ఆల్రెడీ. అయ్యో కవర్
కవర్ పెట్టక్క, పాపం ఎందుకు ఎట్లా చేస్తున్నావు?
కరెక్ట్ నోరుకు సరిపోయింది లడ్డు.
ఇంకోటి అంకుల్ వచ్చిందా?
అంటే రెండు లడ్డూలు ఉంటాయి.
ఏ మామూలుగా నవ్వు తాగు ఇప్పుడు బాగా నవ్వినా.
అదే పెట్టచ్చు కదా, అయిందా కొంచెం చుంచి నీళ్ళు కాకుండా
ఏ
అవును
హలో.
వేస్ట్ ఎందుకు?
కట్టేసే.
కాళ్ళ గడుగురా.
ఏమైందమ్మా, స్టూల్ తెమ్మంటావా?
కాదు, కాళ్ళ గడుగు.
సరే సరే, ఫస్ట్ అయితే బొట్టు పెట్టేసి.
ఆగవక్క,
అప్పుడే అందరం లైన్గా అసలు టకటక బొట్టు పెట్టేస్తే అయిపోవు హారతి ఇచ్చినాకనే. ఓకేనా?
అట్లా పెట్టద్దు, ఇట్లా పెట్టు.
బంటి రారా, కూర్చుందు రారా నువ్వు. మా బంటి అయితే అసలే వస్తలేడు ఇవాళ rakhi పండుగ రోజు. ఇటు చూడండి ఇద్దరు ఒకసారి.
మన ఫోన్ ఏది?
హనీ నువ్వు మంచిగా కూర్చో హనీ.
కుట్టి నువ్వు కూడా మంచిగా కూర్చో.
ఇటు చూడండి సరితే, ఇటు చూడు.
ఏంట్రా ఒక్క ఫోటో.
ఆగాగు సరితే, ఇటు చూడు నన్ను.
దాంట్లో తీయక్క.
కానివ్వండి, ఏదన్నా ఒకటి ఏది తీసుకొని కడతారో కట్టండి. బంటి బంటి ఇటు వచ్చి కూర్చో నాన్న మామ పక్కన.
అరే కోతి రారా,
రా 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 తొందరగా అన్నాడు నడు కూర్చో. అక్క కడుతుంది నీకు ఇక. అక్క హ్యాపీ రక్షాబంధన్ నీకు. అక్క హ్యాపీ rakhi బంటి. నువ్వు అక్క వాళ్ళని కాపాడాలి కదా, అక్క చెల్లె అక్కలు ఇద్దరిని, చెల్లెని కూడా అందరిని, ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ కాపాడాలి. సరేనా?
అదే జుట్టు వీగి వంగ కానీ.
సరేనా?
వాడు కాపాడు వాడే ఉంటాడు అనుకుంటా.
ఇప్పుడు చిన్నప్పుడు అంటే వాడికి తెలియదు కదా పాపం, ఏదో కొడుతున్నాడు కానీ పెద్ద అయినాక.
ఓయ్.
ఏయ్! ఏంది?
చిన్నప్పుడు
తీసుకున్నాను, వన్ తీసుకోట, వన్ తీసుకోట, ఎత్తుకో ఫస్ట్. ఎత్తేసుకో. అట్లా. అబ్బా వెరీ గుడ్. అబ్బా ఒక్కసారి బంటి.
ఇగో నేను తీసుకొస్తుందా?
ఇగో.
కట్టేసేయండి, కట్టేసేయండి, కట్టేసేయండి.
ఈ కోతి.
చెల్లె అయితే ఇక్కడ అలాగే చెట్ల కూడా కట్టేస్తుంది ఫస్ట్ చెల్లె.
ఇట్లా ఇట్లా.
బంటి జరుగునా. అబ్బా నీకు లడ్డు కావాలంటే ఇటు నుంచి తీసుకుపోరాదురా, హారతి ఉందిరా కింద.
హారతి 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 హారతి.
ఇగో ఇట్లా పో, ఇట్లా పో.
మామ దగ్గరకు వచ్చా.
నా దగ్గర
అట్లా అట్లా కూర్చొని తిను.
నాకన్నా కూర్చొని తిను.
మీరు కొంచెం
అయితే ఇంకెక్కువ
అరే ఇటు చూడండి, ఇటు చూడండి.
స్మైల్ ఉండండి అందరూ, వెనక కూడా అందరు పడుతున్నారు చూడు, మంచిగా స్మైలింగ్.
హనీ సర్తా సూపర్. కానీ లడ్డు తీసుకో, చీర వంగత్తలేదు మాకు. బా వా, ఇటు చూడండి వెనకాల ఉన్నా.
మామ ఒక లడ్డు మామ.
ఓకే ఓకే. అయ్యో తీయలేదు, ఒకసారి పట్టి పెట్టినట్టు చెయ్యరు కదా.
ఇగో ఖుషి. వద్దు.
మామకట్ట పెట్టండి.
తింటలేదు తింటలేదు అది తింటలేదు. వీళ్ళ ఫోటో కన్నా ఎన్నుకోలేదు, మన ఒక్కళ్ళ కూడా చక్కగా వస్తలే. ఏమేమో ఫోజులు పెడుతున్నారు.
నిజంగా మరి నువ్వెందుకు దాని మీద కూర్చున్నావు? అయితే ఫొటోస్ ఏమైనా మంచిగా వస్తాయి అట్లా కూర్చుంటే. అక్క అంటే కూర్చో వస్తలేదట, కాళ్ళు నొప్పులు వస్తున్నాయట. నీకేమైంది? నువ్వు లావైనా కింద కూర్చో వస్తలేదు ఏంది? బా అట్లా మీరు మంచిగా చదువుకొని పెట్టుకున్నారు, నాకు చెప్పిర్రా అట్లా?
నువ్వు తెచ్చు.
అక్క కొంగ ఎట్లుంది చెప్పలేరు, చీర ఎట్లుంది చెప్పలేరు.
ఇప్పుడు నాకు ఎవరైనా చెప్పిరా?
నేను చెప్పినందుకే నువ్వు అలర్ట్ అయినావు, నేను అట్లా అన్నందుకే.
అబ్బా అంత లేదులే.
మరి ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడండి.
ఇటక్క.
హనీ ఇటు చూడు మా నాన్న. తొందర పెట్టారు.
అరే లేకపోతే ఆడ నుంచి ఇసురు కొడుతుంది ఇక ఫోటో.
మరి ఏంది మరి ఒక్కటి కూడా మంచి రాలే ముందే నాయి. ఇటు చూడు, ఇటు చూడండి, ఇటు చూడండి. హనీ కుట్టి కుట్టి కాళ్ళు ఎందుకు చాపినావు నాన్న? దగ్గరికి పెట్టు కాళ్ళు.
నాకు కట్టేస్తుంది అంటాడు.
ఎంత సేపు కాలు నొప్పి వస్తుంది.
మంచిగా కూర్చో. ఇటు చూడండి, ఇటు చూడండి. టక్ టక్ కట్టు మెల్లగా ఈ మూడు వానికి కొంచెం అటు ఇటు సరఫరా అయ్యేటట్టు గట్టిగా వేసి కట్టకు ఎంత రక్తం సరఫరా అయ్యేటట్టు కట్నం మా ఇస్తాడు కానీ.
ఇస్తా ఇస్తలే.
అయితే నేను తెచ్చిన సీట్ పోయితే
అబ్బా అది తెచ్చిన అందుకే నీ దానికి ఎక్కువ ఈగలు వాళ్తున్నాయి.
తీగల వాళ్తున్నాను తెచ్చినానికి.
మేము అదే అనుకున్నాం, ఎందుకు దానికి ఎక్కువ ఈగలు వాళ్తున్నాయని.
అది ఎన్ని రోజులు
నువ్వు తెచ్చినావు.
ఎన్ని రోజులు అవుతుంది? సంవత్సరం కిందది.
చిచ్చి ఇటు చూడు కుట్టి, హని కుట్టి ఇటు చూడండి. ఎట్లున్నది, ఎట్లున్నది నా స్వీటు? ఇటు చూడండి, ఇటు చూడండి. అయితే ఇటు చూసి పెట్టుకో. అట్లా తీసేదాకా ఊపిక పట్టదు, వెనక టక టక అది నువ్వు చేదిరా.
తీయే.
నడు చిట్టి నడుగా
జల్ది రా, కుట్టి కడతా అంట నాకు.
నడే తొందర కుట్టి మళ్ళా లేట్.
అరే లేవద్దా?
అమ్మా మెల్లగా లేచే వరకు ప్రపంచాలన్నీ వెనకకు పోయినాయి.
నన్ను అడుగా.
తొందర తొందర పో చిట్టి.
నా మనం అందరం గ్రూప్ ఫోటో దిగాలి కదా.
అరే
ఇక నాకు
ఏ నాకు మాత్రం మంచిగా ఉండదు ఫోటో.
నేను అస్సలే మంచిగా తీయను, అస్సలు నాకు ఏం మంచిగా తీయలే, ఒక్క ఫోటో మంచిగా తీయలే.
ఏ ఏమైంది ఇంకా? ఇంకా ఎట్లా సర్దుతుంది అంటే ఇట్లా పెట్టుకోయే.
ఏ పెళ్లి కూతురు రెడీ అయినట్టు రెడీ అయినావు ఏంది చిట్టి? వెనకకని రాదే మొత్తం.
ఈ శారీ పంపించే
నేను ఇదే స్టైల్.
ఓకే కాదు కాదు, లాస్ట్ ఇయర్ సారీ కాదురా.
లాస్ట్ ఇయర్ శారీ కదా ఇది.
తిట్టావు.
చీర మంచిగా అనుకో. ఓకే, ముందట ఇక్కడ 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 ఉబ్బులేసింది, అక్కడ అక్కడ ఉబ్బులేసింది. ఓకే ఓకే, అట్లాను అట్లాను.
కొంగు ఇట్లా వేసుకో.
ఓకే, నేను ఎట్లా పెట్టమంటే నువ్వు ఎట్లా పెడుతున్నావు?
చేసుకుని తిరుగుతుంది.
ఇటు ముందు అక్కలాగా అట్లా ముందుకు అనుకో అట.
అది సెట్ చేయదానికి
ఇట్లనా?
అట్లనే అట్లనే.
వేసుకో.
ఇటు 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 తిప్పేదాన్ని, అటు కాకుండా ఇటు ఇటు తిప్పు. దాన్ని అట్లా తిప్పు. అట్లా.
పిన్ని ఇక చీర కట్టినట్టే పిన్ని ఇక.
కానీ
కాదు, ఎందుకు ఇట్లనే అంటే ముడేసినట్టు.
ఏం లేదు కానీ, ఏం లేదు, ముడేసినట్టు ఏం లేదు, మంచిగా ఉంది.
సరే తిని ఎట్లా?
అబ్బా చెట్టు, నేను ఎంతసేపు చీరనే చదురుతావా? కట్టే ఫస్ట్.
ఇప్పుడు యూట్యూబ్లో ఏంటి 3448.
చీర చదరడానికే అయిపోయింది, నువ్వు rakhi కట్టుడేమో కానీ. అబ్బో కానీ
ఏ
ఏ ఏ కుంకుమ అంటిస్తున్నావట.
2000 సెట్.
ఇటు చూడు ఇటు చూడు, 2000 షర్ట్ అట. అబ్బా ఇటు చూడండి, స్మైల్. ఆగండి, స్మైల్ స్మైల్.
ఏ నువ్వు వీడియో తీసేసి ఫోటో తీ, ఓన్లీ ఫోటో.
నా దాంట్లో వీడియో కమ్ ఫోటో అయినా మస్తు మంచిగా వస్తాయి, మీకేం తెలుసు?
అయినా కూడా
సరే ఆగు. గాలే
ఏ నా ఫోటోస్ తెచ్చినప్పుడు ఎందుకు ఇట్లా చేస్తుండ్రు? ఏమన్నా ఫోటోలు మంచి రావురా కానీ.
ఏ ఏ పెట్టు పెట్టు. బొట్టు మొత్తం ఇది చేసినవురా, ఆడికెళ్ళి ఇడికి పెట్టేసినవురా బొట్టునైతే. కుట్టి ఇటు చూడు, కుట్టి ఇటు చూడు, కుట్టి ఇటు చూడు, మంచిగా చూడు కుట్టి.
పవన ఏం చేసినావురా?
మొత్తం పక్కకు పోయింది చిట్టి, బొట్టు అంతా ఆడికెళ్ళి ఇడికి.
ఏం కాలే,
తోడు తోడు
ఎందుకురా మొత్తం వేస్ట్ చేసినావు?
మొత్తం తోడు తోడు.
ఏం కాలే.
పెళ్లి చూపులకు పంపించాలి.
ఓకే ఓకే, ఇప్పుడు మంచి నెక్స్ట్ కట్టేసి ఏ కట్టు.
అది కట్టేసి, అది కట్టేసి.
లేదు అది కట్టలే, అందుకే అదే కట్టిగా తీసి. వీడొకటి చెప్పులు పట్టుకొని పోయినసారి అట్లా సతాయించిర్రా, ఈసారి ఇట్లా సతాయిస్తున్నారా మీరు?
ఇగో ముగ్గేస్తుంది నీ బిడ్డ.
ఏ ఏ కమాన్, మొత్తం rakhi పండగ మేము వేయలే కదా.
ముగ్గులు వేయలే పవన్.
ఎంత గీర్ణ అవుతుంది చూడు ఖుషి.
నా పెళ్ళికి ఎద్దు అంతే ముగ్గులు.
అబ్బో
ఇగో
కట్టు ఫస్ట్, కట్టకుండా ఊ అంట తీస్తాం మాకు కానీ, తీస్తాం కానీ పట్టు.
ఏ ఫోటో తీయాలా? ఏ బ్యాంగిల్స్ ముందు కన్నా దారు
వెనకకే పోతాను ముందుకన్నా కానీ.
వెనకకే పోతున్నాయట. ముందుకన్నా బ్యాంగిల్స్ కొంచెం చేతి ఇక్కడికి పెట్టు, అయితే చేతి మంచిగా పడుతుంది. ముందుకన్నా కొంచెం ఇక్కడ ఇక్కడ ఇట్లా పెట్టు.
ఏడబెట్టాలి నా చేత ఆ కర్ర
నీ ఖర్చు తీరా పవను.
ఏ ఆ దారాలే కనిపిస్తున్నాయి రా. అసలు rakhi కడుతుందా నీకు?
ఇక్కడ పెట్టు, నీ చీర మీద పెట్టు, లేకపోతే కొంచెం ఆ చీర మీద రా.
గిడ పెడితే
ఇట్లా పెట్టు.
అది ఉల్టా ఇది.
ఓకే గాజులు.
వెనక వెనక దాని మీద కూర్చున్నావు.
నేను కూర్చున్న చీరలో నువ్వు ఎప్పుడు వచ్చి కూర్చున్నావే? అక్క ఇటు చూడండి అక్క.
ఏ నువ్వు వీడియో తీసేసి ఫోటో తీ ఒకటి.
ఇంకా పీట ఎందుకు అంటే ఇది చేసుకో చిట్టిగాడు, పీట పడ్డది వెనకాల మొత్తం.
ఫోటోలు కాలే పీట వల్ల.
పీటని కొంచెం కట్ చేసి పెట్టుకో స్టేటస్. అయినా నువ్వు స్టేటస్లో పెట్టుకోవు కదా ఎట్లాగా. నేను ఎట్లా
పెడతారు.
బ్యాంగిల్స్ అయితే జజ్జా సెట్ అయినాయి.
ఇవాళ పెళ్లి గాజులు ఎక్కున్నాయి రా చిట్టిగాడు.
జతల బ్యాంగిల్స్.
ఏ నా గాజులు వేసుకున్నారు మా మధ్యలో.
అయ్యా. హనీ గాజులు, హనీ గాజులు సెట్ అయినాయట నీకు.
ఇవి నావే.
నీ డ్రెస్ ఇచ్చేస్తే అయిపోతుంది.
సరే, సరే. వేసుకో.
నేనేం వేసుకోవాలి?
లడ్డిచ్చే, లడ్డిచ్చే. ఇస్తాము, నువ్వు అడ కూర్చోను, నీకు ఇస్తాం. లడ్డిచ్చే. తొందరగా కానివ్వండి, తీసుకోండి. ఇటు చూడు. వస్తుంది. ఛీ, నాకు ఊరిలోడు కాడు, మస్తున్నావు. దిష్టి తాకుతుందేమో. ఎంత మేకప్ వేసినావు చిట్టి ఇవాళ? ఇవాళ తెల్లగా మెరిసిపోతున్నావు. ఎంత మేకప్ వేసినావు? ఇవాళ అయితే తెల్ల ఇట్లా మెరిసిపోతున్నావు, మాకంటే ఎక్కువ తెల్ల. నువ్వు కట్టు, కళ్ళ కాటిక పోతుంది మళ్ళీ, ఏడవకు. హనీ కట్టు, కట్టు, కట్టు. తొందరగా కట్టండి, మామ కట్టండి. అవును, మమ్మీ ఏడిస్తే కాటిక పోతుంది బెట్ట, అంత మంచిగా కాదు మళ్ళీ. కట్టు, కట్టులే. అటు సైడ్ వెళ్ళు, మామ కట్టు సైడ్ వెళ్ళి కట్టుపో.
మస్తుంది.
వాళ్ళ కట్నం ఏం స్పెషల్ తెచ్చిండట మీ కట్నం మంచిగా.
చికెన్ వండిండు.
ఇక మామకు బొట్టు పెట్టేసేయి. మా కుట్టియే ఫస్ట్ కడుతుందట ఇవాళ వాళ్ళ అక్క కంటే ముందే. ఇక అందుకే వాళ్ళ మామకు కట్టేస్తుంది. కట్టేసి ఇటు చూడు. వావ్, సూపర్, ఎంత బాగుందో. ఏ rakhi కట్టే, ఇక rakhi కట్టే. నువ్వు పెడతావా? అయ్యో, మామ పెట్టదు, కరెక్టే కదా, మర్చిపోయినాం, సారీ. ఇటు చూడరా, నువ్వు మొత్తం వంగిపోయినావు ఏంద్రా?
మామ వణుకుతుండు.
మంచిగా చేయరాదురా. ఏ తోడు ఖచ్చితంగా చూడురా. ఒక దగ్గర ఉన్న కుంకుమని ఏడు దాకా ఏడుకెళ్ళి ఏడుకు దాకా పూసుకుపోయినావు. అదే కదా. ఓకే, ఓకే, కట్టేసేయి, rakhi కట్టే ఇక. Rakhi ఇటు చూడండి. Rakhi కనబడతలే నువ్వు కట్టేది, అప్పుడే ఉల్టా తిప్పేసిండ్రు. అట్లా పట్టుకొని ఇటు చూడు. ఇటు మూతి మంచిగా పెడితే ఏంది? మూతి ఇట్లా, ఇట్లా ఇట్లా అంటున్నావు, అట్లా నాకు. బంటి.
ఏ బంటి జరుగు.
బంటి పడతావు నాన్న. ఓ నాకు ఆగరా, ఏమనకరా.
టైట్ కట్టాలి.
ఇక కట్టేసి. మామ ఎటు పోయింది? అది వాళ్ళ ఊరికి పోతుంది కావచ్చు, చూడు, వెతికి కట్టు.
ఇక్కడ ఉంది.
ఎటు పోయింది? అరే, బ్లాక్ ఎందుకు వస్తున్నాయి ఫోటో? ఓకే. బంటి ఇటు చూడు నాన్న. ఓకే. అది తినదురా, ఇక లే, కుట్టిలే. నడు హనీ, హనీ, లేట్ అవుతుంది, పో నాన్న, నువ్వు కట్టుపో.
ఫస్ట్ మీరు ఓన్లీ మమ్మీ.
అయిపోయింది, కట్టుపో. ఇంకా నువ్వు నేను ఖుషి అయింది, నువ్వు కట్టుపో. కట్టుపో, టక్కన కట్టుపో. కట్టిపిద్దాం మనం బంటికి. సత్తక్క పోయినాక మెల్లగా కట్టించేద్దాం. ఇటు చూడండి, ఇటు చూడు పవన్ ఒక్కసారి. చిన్న పెట్టినానే మరి ఇంత ముక్కు ఆడికెళ్ళి మొదలు పెడితే ముక్కు మీద దాకా తీసుకొస్తున్నావు బొట్లని. సూపర్. ఓకే, కాసేపు దాన్ని ఎత్తుకోరా కైతా, కైతా. అంత తర్వాత కట్టిస్తా దాన్ని, ఫోటో తీయని, తీయని. సరే, హనీని దానికి ఫోటో తీయని, తర్వాత దాంతో కట్టిస్తా.
ఇగో ఖుషి కట్టిగో.
హనీ ముక్కు మీద కుంకుమ తుడుచుకో. పవన్ ముక్కు మీద తుడురా. నీ హెయిర్స్ వెనక కనుకో హనీ, నీ డ్రెస్సే కనబడతలేదు బేటా. పైన డ్రెస్, హెయిర్స్ కవర్ అయిపోయినాయి. మంచిగా అనుకో, ఇటు సైడ్ అంతా అంటుకుంటున్నాయి హెయిర్స్, అటు సైడ్ కూడా మంచిగా అనుకో. ఏమైంది? ఏమైంది? మూతికి ఏమైంది? ఇటు చూడు. మూతికి ఏమైంది? ఇటు చూడు. తీ నాన్న, హనీ ఫాస్ట్. ఎవరు నువ్వు పౌడర్ కూడా వేయలేదా? మేకప్ ఇంత కిలో పెట్టుకొచ్చుకొని పౌడర్ కూడా వేయలేదట. ఓకే. కుట్టి హనీ చూడు నాన్న, హనీ ఇటు చూడు. ఫస్ట్ తిప్పక ముందే ఇటు చూడు నాన్న. కట్టేసేయిగా బామ్మకి. కట్టుకుంటే ఇటు చూడు, కట్టుకుంటే ఇటు చూడు.
అరే, చెమటలు
అరే ఊకే ఎందుకు ఊడిపోతుంది?
జొన్న రొట్టె, కాలిబోటి, చికెన్ ఫ్రై.
అన్నీ చేసి పెట్టిండు మన కోసం వాడే. ఇవాళ వంట చేసిండు మొత్తం. ఇవాళ మా specials Rakhi special chicken curry, chicken curry బోటి, జొన్న రొట్టె, బాగా రైస్ అన్నీ వాడే చేసిండు.
ఇంకా మందే కావాలంటే మందే.
ఇటు చూడు. మంద నువ్వు వేసుకో మా బదులు. ఇటు చూడండి.
కింద కూర్చో.
ఓకే ఓకే, అటు అటు తీయే. అరే.
ఏ ఫోటోగ్రాఫర్, ఏం చేస్తున్నావు?
ఎంత మంచిగా చూడు, దిష్టే తాకేటట్టు ఉన్నావు రహని గారు. నిజంగా ఎంత మంచిగా ఉన్నావు.
చిన్నదే కావాలి, నేను అంతా తిన్నాను.
చిన్నది పెట్టట. ఓకే, ఇటు చూడు, ఇటు చూడురా. ఫోన్ వేడెక్కుతుంది ఇక. నువ్వు కొరక కాగురా. ఓకే, నడవండి. వీళ్ళిద్దరు ఇవాళ రాఖీ కట్టించు, ఒకరు కట్టించుకునేటట్లేడు, ఒకరు కట్టేటట్టు లేరు.
సరే సరే అక్క, లేట్ అవుతుందంటే.
సరే సరే, నడు నడు. మామనే పెద్ద గిఫ్ట్ అట్టగానే అటే పోయే.
ఇటే ఇద్దరు ఇటు రండి.
అటే పోండి, మామ మొక్కేస్తాడు ఇద్దరు కాళ్ళు. ఆశీర్వదించండి మామకి.
కూడా పట్టుకురా.
మామని ఆశీర్వదించండి.
కాలేవి నీ కాలు.
మామని ఆశీర్వదించండి. ఏమన్నా ఆశీర్వదిస్తారు?
మీ కాలు.
కాళ్ళు పైకటరా, కొంచెం పైకానండి, మీ కాళ్ళు కనబడతలేవట.
పైన కనుక్కోండి.
ఏమని ఆశీర్వదిస్తున్నారు మామకి? మంచి పెళ్ళాన్ని దొరకాలని ఆశీర్వదించండి, మన అత్తమ్మ రావాలని. అరే ఏమైంది, ఫోటో తీసుకోలే.
ఫోటో తీసుకోలేరా?
ఆ, ఆగండి, కూర్చున్న కాడనే.
కుట్టి చూడు.
ఇటు చూడు, ఇదేదో మంచిగా ఉందిరా పవను.
ఇక్కడ నుంచి తీయక్క.
కనబడుతుంది, పడుతుంది. దగ్గరకని కూర్చో. అటు నుంచి రారా.
ఎట్లుంది?
అటు నుంచి రా, లైన్గా పెద్ద అక్క నుంచి చిన్నక్క. ఓకే, ఆగో, మామ 500 ఇస్తున్నాడు.
500 కాదే.
ఎంతనా?
రెండు వెయ్యో రెండో ఉన్నాయి.
అవునా?
500.
1000? అయ్యో, నోట్లు మగన.
ఖుషి ఖుషి.
1000 1000 ఇస్తున్నాడే మామ.
ఖుషి.
సరే సరే.
షాప్ తీసుకో.
పవను హనీతోటి మంచిగా పడలేదు నాని.
ఇక మళ్ళీ.
ఇగో కుటి, ఇటు చూడు. ఏ, మామ కట్నమా? వెయ్యి వెయ్యి, ఇంకేంది? వెళ్ళవండి ఇక, ఇక వెళ్ళవండి ఇక.
50 50.
50 50యా? ఏ అంటే 100 రూపీసా?
ఏ
50 50 అంటే? ఇక మీరు లేవండి, ఇక మీరు లేవండి ఫాస్ట్, మీరు లేవండి. ఏ, నడవండి.
నువ్వు ఇటు.
ఏ దాచి పెట్టుకొని మరీ కొనుక్కోవాలి డ్రెస్సు.
2000. సరే, ఇటు పట్టుకో మరి, పట్టుకో.
ఏ మీ డ్రెస్ లెక్క అవి.
అవి డ్రెస్లకి మామిచ్చింది.
డ్రెస్ కొనుక్కోండి అట, ఓకేనా?
ఖుషి.
కాదు, ఇప్పుడు ఈ డబ్బులు దసరాకి డబ్బు మంచిగా బట్టలు కొనుక్కుంటే అయిపోతుంది.
వాడు కూడా మెటీరియల్ కోసం అనే కుట్టిస్తావు కదా ఎట్లా, వాటి కోసం ఇచ్చింది.
ఓకే. పట్టు రాయి కదా. ఇగో హనీ, ఇగో
ఫస్ట్ పెద్దగా.
ఇటు నుంచి వచ్చి పెట్టు.
ఏం కాదు సార్.
ఏమైంది? నాకు అది కదా, ఇది పర్పుల్ పెట్టు.
ఏది ఎక్కడ?
ఎందుకు నానే వీడియో హనీ?
ఇంకొకటి ఏది?
ఇది మామ తీసేటప్పుడు గ్రీన్ కలర్ అక్కకి. నీకు కూడా గ్రీనే కదా.
ఇది చూడండి.
చూస్తున్నాం.
ఏ
రెండు నోట్లు కనిపించేటట్టు పెట్టాడు. అటు చూడు.
పిన్ని.
సరే, అటు. ఇప్పుడు కైతే పిన్ని.
నాది కూడా సేమ్ ఇస్తుంది.
ఏ సారీ?
ఇంకా లేట్ లేట్.
డార్క్ ఉంది.
బ్లూ అక్క.
ఇదే ఇదే పర్పుల్ కలర్ నాని.
ఇదేనా?
పెట్టి ఏదో ఒకటి.
అది కాదు, ఏదో ఒకటి.
ఏదో ఒకటి తీ, అది కూడా అంతే,
ఎందుకు? ఇంకో చీర తేలే,
సేమ్ సేమ్.
సేమ్ అంతే.
అది ఇది ఒకటి.
ఇంకో చీర తేలే, తేనే కదా.
అరే లోపల ఉన్నాయి కావచ్చు ఇప్పుడు.
పిన్ని.
పెట్టి అంటే పెట్టినాను.
పళ్ళు ముయ్యొచ్చు కదా పిన్ని?
అవును, దగ్గర నుంచి ఒకటి తిప్పి నేను.
పిన్ని క్లిప్స్ పెట్టించుకుంటాను.
ఇటు తీద్దామన్నా నీకు సెట్ అవుతలేదు పిన్ని.
కింద కూర్చొని తీయకు నాన్న, ఓన్లీ దగ్గర జరుగుతుంది, కొంచెం సెట్ అవుతుంది. నేను సరే కైతక్క సేము, చిట్టి ఉన్న అక్క సేము. నీ దగ్గర నుంచి రా. నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి.
ఇది చూడండి.
ఫోటో తీసేస్తాను. వాళ్ళ మా నలుగురు నేను.
మీ నలుగురినే తీస్తున్నా.
ఇక్కడ మమ్మీ కూడా తీసుకొచ్చిన, మమ్మీ కూడా పెట్టేస్తున్నాడు thammudu.
Mummy high.
ఖుషి. ఖుషి, ఇగో.
మూడు.
చూడు. ఖుషి.
మమ్మీకి హై అమ్మ అని పెట్టిండట. అంటే చూడండి.
అమ్మమ్మ, ఇటు చూడమమ్మ.
నేను అన్న తీసుకున్నాను ఫోటోస్. ఓ, ఎవరు తెచ్చిచ్చిర్రు? బంటి చీర తెచ్చిచ్చిండా? ఒక్కసారి అందరు ఇటు చూడండి.
ఖుషి కొట్టి.
అందరు స్మైల్. వచ్చింది. అయిపోయిందా అమ్మ? సరదాగా టైం అవుతుందట, డ్యూటీ టైం అవుతుంది. సరే సరే, పద. వెళ్ళవండి వెళ్ళవండి. అందరికైతే చీర thammudu కట్నం పెట్టేసిండు పిల్లలకి, మాకందరికి చీరలు. లేవండి లేవండి, మమ్మీకి కూడా. పదండి, లేవండి.
అందరు కనిపిస్తలేరు. మామ, చేపను మొక్కుతున్నావా?
కాళ్ళు ఎక్కడ ఉన్నాయి?
ఇంక ఇక్కడైతే thammudiకి ఉన్న డాడీకి rakhi కట్టేసినాము. బంటి అయితే అస్సలు కట్టించుకోలేదు. ఇంకా మా అందరిది కట్టడం అయిపోయినాక లాస్ట్ కట్టించినాం అనమాట. ఇంకా అప్పటికే చెల్లెకి డ్యూటీ టైం అయిపోతుంది, అందుకే చెల్లె తొందరగా వెళ్ళిపోయింది. ఇంకా బంటి కట్టిన వీడియో అయితే రేపు కంటిన్యూ పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye friends.